అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి వెయ్యి స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగును కాక. దేవుడు మన జీవితాల్లోకి ప్రసాదించిన మరో ఉదయాన్ని దేవుని స్తుతితో ఆరంభిద్దామా? స్తుతి. నా నీతిని బట్టి ప్రతిఫలమిచ్చు దేవా, మీకు స్తోత్రములు. నా నిర్దోషత్వమును బట్టి ప్రతిఫలమిచ్చు దేవా, మీకు స్తోత్రములు. దయగల వారి ఎడల దయ చూపించు దేవా, మీకు స్తోత్రములు. సద్భావము గలవారి ఎడల సద్భావము చూపు దేవా, మీకు స్తోత్రములు. యథార్థవంతుల ఎడల యథార్థవంతుడవైన దేవా, మీకు స్తోత్రములు. నీతిని అనుసరించువారు ఆయన మార్గములను అనుసరించువారు. నిర్దోషత్వం కలిగిన వారు దేవుని నుండి ప్రతిఫలం పొందుకుంటారు. భక్తిహీనులు దేవుణ్ణి విడిచిపెట్టెదరు. మనము అలాగున కాక ఆయన న్యాయ విధులన్నిటినీ అనుసరిస్తూ ఆయన కట్టడలను అనగా ఆజ్ఞలను త్రోసివేయకుండా తప్పుడు క్రియలు చేయకుండా ఉండినట్లయితే ఆయన దృష్టికి మనం యథార్థవంతులుగా కనపడేదము మరియు మన యథార్థ ప్రవర్తనను బట్టి ప్రతిఫలమును పొందుకుంటాము. మూర్ఖులు, గర్విష్ఠులు దేవునికి విరోధులు. సామెతల గ్రంథంలో చెప్పినట్లు సోమరులు ఆశపడుదురు గాని వారికేమీ దక్కదు, కానీ శ్రమపడు వారిని దేవుడు రక్షించును. మన దీపం వెలిగించువాడు ఆయనే, అనగా మనలోని అంధకారాన్ని తీసివేసి వెలుగును ప్రసాదించువాడు. ఆయన వెలుగు ద్వారా వెలుగును మాత్రమే కాక చీకటి ద్వారా కూడా వెలుగును పుట్టింపగలరు. ప్రార్థన. సైన్యములకు అధిపతి అగు దేవా, యెహోవా నిస్సి, ప్రతిఫలమిచ్చువాడా, సహాయం అందించువాడా, రక్షించువాడా, మీకు స్తోత్రములు. తండ్రి, మీ ప్రతిఫలాన్ని పొందుకొనుటకు మేము యథార్థవంతులుగా ఉంటూ యథార్థ ప్రవర్తనతో నడుచుకొని శక్తినివ్వమని మీ కుమారుడైన మా తండ్రి అయిన మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.